నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈరోజు పంది కొవ్వు, చేప నూనె లాంటి అపవిత్రమైన పదార్థాలతో క్షేత్రాన్ని అపవిత్రం చేయడమే కాకుండా యావత్ హిందూ సమాజాన్ని, శ్రీవారి భక్తుల్ని, వెంకటేశ్వర స్వామి ప్రపంచ నలుమూలల్లో ఉన్నటువంటి భక్తుల్ని మనోభావాలు గాయపరిచినటువంటి ఘటనకు నిరసనగా రేపు ఉదయం మనము ఆదోని డివిజన్ మెజిస్ట్రేట్, సబ్ కలెక్టర్ అయినటువంటి వారికి మన నిరసన తెలియజేస్తూ వినతి పత్రము అందజేద్దాం. శ్రీవారి భక్తులు, హిందూ భక్తులు, యావత్ హిందూ సమాజము ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే మన భక్తిని కేవలం గుళ్ళల్లో ప్రదర్శించడమే కాకుండా ఈరోజు ఏదైతే మన పైన జరిగినటువంటి దాడికి నిరసనని చట్టబద్ధంగా తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాంటి దుర్మార్గమైన ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. కావున నేను స్వామివారిని కొలుస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కోరే విన్నపం ఏంటంటే, రేపు ఉదయం మనం సబ్ కలెక్టర్ గారికి ఎవరైతే స్వామివారి క్షేత్రము ప్రసాదాల్లో అపవిత్ర కార్యక్రమాలకి, అక్రమాలకి పాల్పడ్డారో వారిని వెంటనే శిక్షించే విధంగా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వానికి ఈ నిరసన పంపించే విధంగా మన యొక్క వినతి పత్రాన్ని వారికి అందజేద్దాం. జై శ్రీరామ్.